Medak జిల్లా నర్సాపూర్లో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు భారీ రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్నర్ సమావేశంలో ఈటల రాజేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందన్నారు. మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
పనిచేసే ఆయాలు ఉంటారు, మా జీతం పెంచమని చెప్పి సమ్మె చేస్తే నేను మద్దతు ఇచ్చిన. ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తే ముప్పై తొమ్మిది మంది చనిపోయినరు. ఆ సమ్మె చేసినాడు వాళ్ళకు మద్దతు ఇచ్చిన బిడ్డ నేను. ఇట్లా చెప్పుకుంటూ పోతే మీ విఆర్ఏ, మీ విఆర్ఓ, మీ గ్రామ కార్యదర్శి ఇవాళ ఎవరు పోరాటం చేసినా వాళ్లకు మద్దతు ఇచ్చి వాళ్ళు కాపాడుకున్న బిడ్డ నేనా అవునా కాదా మీరు చెప్పండి. రైతులు మోటార్లు కాలిపోతే నేనున్నా, కరెంటు రాకపోతే నేనున్నా, వడ్లు కొనుగోలు కాకపోతే నేను పోయినా. ఎక్కడ ఆపద ఉంటుందో, ఎక్కడ అవసరం ఉంటుందో, ఎక్కడ ప్రజలకు అన్యాయం జరుగుతుందో గక్కడ ఉన్న బిడ్డ ఈటలా కాదా మీరు చెప్పండి. నన్ను పట్టుకొని మన కేసీఆర్ కూడా అహంకారం పెరిగిపోతే ఏం చేసిండు? నాలాంటి వాడిని బయటికి పంపించాడు. ఏమైపోయింది బయటికి పంపిస్తే? పొట్టోన్నెత్తి పొడుగోడు కొడితే పొడుగోన్నెత్తి ఎవరు కొట్టిండ్రు? పోషమ్మ కొట్టింది, పోయింది కదా. అందుకనే రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నాము, మేం మీ అంత డాబు దర్పం లేని వాళ్ళం కావచ్చు బాబు, మీ లెక్క పైసలు ఇచ్చి పేపర్లు రాయించుకోకపోవచ్చు, టీవీలలో చూపించుకోకపోవచ్చు, సోషల్ మీడియాలో పెట్టుకోకపోవచ్చు, కానీ ప్రజల హృదయాల్లో మాత్రం మా స్థానం పదిలంగా ఉంటుందనే విషయం మర్చిపోకండి. మాతో గోక్కున్నాడు ఎవడు బాగుపాడు, మళ్ళీ మీరు గోక్కునే ప్రయత్నం చేస్తున్నావు, తప్పకుండా మూల్యం చెల్లించక తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఇవాళ ఇంతకుముందే వస్తున్నప్పుడు ఒక బోర్డు చూసిన, బయట రింగ్ రోడ్డు, దాని ఔటర్ రింగ్ రోడ్ అన్నాడా వేరే road, regional ring road. Regional ring road కోసం ముప్పై ఏడు వేల కోట్లు వచ్చినాయని చెప్పి రేవంత్ రెడ్డి గారు రాయించుకున్నారు. ఈ ముప్పై ఏడు వేల కోట్లు ఇస్తున్నది ఎవరు? కేంద్ర ప్రభుత్వమా? ఆయన సొమ్ము ఒకటిది, సొమ్ము ఒకటిది. సొమ్ము మనది, సొమ్ము మనది, కానీ చెప్పుకునేది మాత్రం రేవంత్ రెడ్డి చెప్పుకుంటాడు. మోడీ గారు ఎప్పుడు కూడా నేను చేస్తున్నానని చెప్పాడు. మోడీ గారు దేశానికి నేను సేవకుని మాత్రమే అంటాడు తప్ప నేను ఓనర్ని మాత్రం ఎప్పుడు చెప్పుకోడు. కానీ వీళ్ళు చెప్పు. నేను అడుగుతున్నామ్మా, డెబ్బై ఏళ్ళకి డెబ్బై ఏళ్ళు అయింది స్వతంత్రం వచ్చి, ఇవాళ డెబ్బై ఐదు అయింది.
ఎప్పుడన్నా ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ప్రధానమంత్రి అయినా మహిళలు ఊర్లలో చెంబులు పట్టుకొని బయటికి పోతున్నప్పుడు వాస్తవం కాదా? ఉన్నాయా టాయిలెట్ మన ఇళ్లలో? మన ఆడపిల్లలు చదువుకున్న వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఎప్పుడన్నా మన ఊరికి వస్తే వాళ్ళు టాయిలెట్ లేకపోతే ఎంత అవమాన భారంతో కుంగిపోయినా చూడలేదా మనం? ఎవరు కట్టించిండు? స్వచ్ఛ భారత్ పథకం తీసుకొచ్చి గరీబోళ్ళ ఇళ్లలో టాయిలెట్ కట్టించిన చరిత్ర మోడీ గారు, అవునా కదా మీరు చెప్పండి. దీనికి గాడిద గుడ్డు అంటావా రేవంత్ రెడ్డి గారు? టాయిలెట్ కట్టించినందుకు గాడిద గుడ్డు అంటావా? పేదలకు ఇల్లు కట్టించాలని చెప్పి నాలుగు కోట్ల ఇల్లు కట్టించిన మోడీ గారు. కానీ ఇక్కడ మాత్రం కేసీఆర్ గారు మీరేందా నాకు ఇల్లు కట్టించేది, మీకెవ్వరికి కల్పన లేదు, నేను డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పి ఆయన మాటలను కూడా మీకు తెలుసు. కానీ రెండు లక్షల యాభై మూడు వేల ఇల్లు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇస్తే అవి కూడా పూర్తి కట్టలేదు, అవి కూడా పూర్తి కట్టలేదు. కట్టినవి ఒక లక్ష డెబ్బై వేలు అని చెప్పిండు, ఇచ్చినవి మాత్రం నలభై వేలు అని చెప్పిండు. రేపు భారతీయ జనతా పార్టీ ఇలాంటి ముఖ్యమంత్రి ఉన్న కాడ నేరుగా.